Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చద్దన్నం. చద్దన్నం ఏంటి అనుకుంటున్నారా? బాడీకి కావలసిన మంచి బ్యాక్టీరియా ఈ చద్దన్నంలో బాగా పుష్కలంగా ఉంటుంది. ఈ చల్ల ముద్ద మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి the best food అని చెప్పవచ్చు. ఈ చద్దన్నం తినడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలిస్తే మీరు కూడా ఖచ్చితంగా తినడం స్టార్ట్ చేస్తారు. పిల్లలకు ఈ చల్ల ముద్ద పెట్టి చూడండి, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా, ఎనర్జీగా, హెల్తీగా అవుతారు. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, వేసవి కాలంలో లూజ్ మోషన్ అయ్యే వాళ్ళకు, పిల్లలకైనా పెద్దలకైనా ఈ చద్దన్నం బాగా ఉపయోగపడుతుంది. ఈ చద్దన్నం ముద్ద ప్రిపేర్ చేయడానికి కావలసిన పదార్థాలు: మిగిలిపోయిన అన్నం. ఇలా మిగిలిపోయిన అన్నాన్ని ఒక కప్పు తీసుకోవాలి. అలాగే లావు ఉప్పును తీసుకోవాలి. అలాగే ఒక కప్పు మజ్జిగను తీసుకోవాలి. ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలను తీసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని తీసుకొని చల్ల ముద్దను ప్రిపేర్ చేసుకుందాం. చల్ల ముద్ద ప్రిపేర్ చేయడానికి ఇలా ఒక మట్టి కుండను తీసుకొని మనం తీసుకున్న ఒక కప్పు చద్ది అన్నాన్ని ఇలా మట్టి కుండలో వేసుకోవాలి. ఇలా చద్దన్నాన్ని మట్టి కుండలో వేసుకుని చేతితో బాగా ప్రెస్ చేస్తూ ఇలా మెత్తగా అయ్యేలా అన్నాన్ని ఒత్తుకోవాలి. ఇలా అన్నాన్ని మెత్తగా ఒత్తుకొని ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. కాచి చల్లార్చిన పాలను ఇలా అన్నంలో వేసుకొని బాగా మరొకసారి వత్తుతూ బాగా కలపండి. అన్నం మొత్తం బాగా మెత్తగా అయ్యేలా కలుపుకోవాలి. అలాగే ఒక కప్పు మజ్జిగను తీసుకొని అన్నంలో వేసుకోవాలి. మరొకసారి బాగా కలపండి. పెరుగు వేస్తే వేడి చేస్తుంది, అందుకోసమే మజ్జిగ వేసుకొని కలుపుకోవాలి. అందుకే దీన్ని చల్ల ముద్ద అన్నాం. అలాగే ఒక కప్పు పచ్చిమిర్చిని వేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల ఈ చల్ల ముద్ద టేస్ట్ ఇంకా పెరిగి పక్కన పచ్చడితో అవసరం లేకుండా మొత్తం అన్నాన్ని తినేంత టేస్టీగా రెడీ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చల్ల ముద్దను రాత్రి మూత పెట్టుకొని మార్నింగ్ వరకు పులియనివ్వాలి. మార్నింగ్కి మనం ప్రిపేర్ చేసుకున్న చల్ల ముద్ద పాలు మజ్జిగ అన్నీ తోడయి ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన చల్ల ముద్దను మరొకసారి చేతితో బాగా కలపండి. చల్ల ముద్దను ఇలా చేతితో బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చల్ల ముద్దను మనం తినేటప్పుడు ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు ముందే వేయకుండా మనం తినేటప్పుడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న చల్ల ముద్ద బాగా మెత్తగా అయ్యేలా మరొకసారి కలపండి. అలాగే చల్ల ముద్దలో రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మరొకసారి మెత్తగా అయ్యేలా కలపండి.
చల్ల ముద్ద ఎంత మెత్తగా ఉండాలి అంటే ముద్ద నోట్లో వేయగానే దిగిపోయేంత మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఈ చల్ల ముద్దను సూప్ లాగా తాగాలనుకుంటే మరికొద్దిగా వాటర్ వేసి లూజ్గా అయ్యేలా కలుపుకొని తాగండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చల్ల ముద్దను డైజెషన్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వేసవి కాలంలో లూజ్ మోషన్ అయ్యే వాళ్ళకు, పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా సరే ఈ చల్ల ముద్ద చాలా ఉపయోగపడుతుంది. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరగడానికి పిల్లలకు పెద్దలకు ఈ చల్ల ముద్దను ఇవ్వండి. నేను ప్రిపేర్ చేసిన ఈ చల్ల ముద్ద మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.